Wilt.
Sir, వేరుకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా ఉంది సార్. ఇది మన తెలంగాణ సర్కిల్లో కానీ ఇప్పుడు మహబూబాబాద్ సర్కిల్లో కానీ Wilt సమస్య ఎక్కువ ఉంది. వేరుకుళ్ళు వల్ల మొత్తం తోటలు కూడా ఈసారి అధికంగా నష్టపోయారంటే దానివల్లనే చెప్పొచ్చు. దీని నివారణ కోసం రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి సార్.
మామూలుగా ఏంటంటే వేరుకుళ్ళు అనేది ఎక్కువగా తేమ శాతం మీద ఆధారపడి ఉంటుందండి.
Sir sir
మనం ఏంటంటే ఎక్కువ వర్షపాతం పడ్డప్పుడు, తేమ ఎక్కువ రోజులు నిల్వ ఉన్నప్పుడు ఈ వేరుకుళ్ళ తెగులు అనేది వస్తుంది. తర్వాత ఇంకొక రకం వేరుకుళ్ళు కూడా వస్తుంది. అది ఏంటంటే డ్రై root rot. ఇది Wilt అంటారు దీన్ని.
sir
dry root rot అనేది ఏంటంటే మన తోటలో సరైన సమయంలో లేదంటే మన దగ్గర నీటి వసతి లేక నీళ్లు పెట్టకపోయినా కూడాను, లేదా విపరీతమైన టెంపరేచర్స్ అంటే అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఆ తోటకి మనం నీరు పారించకపోతే డ్రై root rot అనేది వస్తుందండి. ఈ రెండు రకాల Wilt అనేది మన అంటే నేలలో తేమ శాతం మీద ఆధారపడి ఉంటుందండి. కాబట్టి మన నేలలో తేమ శాతాన్ని మనం ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మనం ఒక మోస్తరుగా ఎప్పుడూ తేమ ఉండేటట్టుగా చూసుకుంటే మనం ఈ Wilt నుంచి మన తోటలను కాపాడుకోవచ్చు. ఒకవేళ వచ్చినా కూడాను ఏంటంటే నీరు ఎక్కువ నిలబడి ఎక్కువ శాతం తేమ ఉన్నప్పుడు ఆ నీటి బయటికి అంటే వర్షం ఎంత పెద్ద వర్షం పడ్డా కూడాను మనం డ్రైనేజ్ అనేది చాలా ముఖ్యం.
drainage system.
అంటే Excess water అనేది ఏదైతే ఉందో అదంతా బయట తోటలో నిలబడకుండా బయటికి వెళ్ళేటట్టుగా మనం ఆ డ్రైనేజ్ సిస్టమ్ని మనం డెవలప్ చేసుకోవాలా. తర్వాత మనం డ్రించింగ్ అంటే సాయిల్ డ్రించింగ్ అంటాం. ఏదైనా కాపర్ ఫంగిసైడ్తో మనం డ్రించింగ్ చేసుకుంటే మొక్క మొదట్లో ఆ నీళ్ళను పోస్తే మనకు ఈ Wilt నుంచి మనం అరికట్టుకోవచ్చు.
ఇప్పుడు Wilt సమస్య ఉన్న వాళ్ళు అడ్వాన్స్గా చేసుకోవచ్చు సార్?
అంత అవసరం లేదండి, అంతగా అవసరం లేదు. వర్షపాతం మీద ఆధారపడి ఉంటుంది. వర్షపాతం ఎక్కువగా ఉన్నప్పుడు నీళ్లు మన తోటలో ఎక్కువగా నిలబడ్డప్పుడు ఆ నీటిని బయటికి వెళ్ళగొట్టుకోవడానికి ముందు చూసుకోవాలి. ఆ మార్గాన్ని మనం తయారు చేసుకోవాలా. అది లేనప్పుడు మనం ఏంటంటే నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం మందులు వేసుకోవాల్సి ఉంటుందండి.
సార్, ఈసారి ప్రతికూల వాతావరణం ఏర్పడడానికి కారణం ఇప్పుడు వాతావరణ ప్రాబ్లం అంటారా సార్? ఈసారి వాతావరణం.
వాతావరణం మూలంగానండి, ఏదైనా సరే వాతావరణమే
అయితే పంట మార్పిడి వల్ల Wilt కంట్రోల్ అయ్యే అవకాశం ఉందా సార్?
డెఫినెట్గా. పంట మార్పిడి అనేది చాలా ముఖ్యమండి.
ఎలాంటి పంటలు వేసుకుంటే బాగుంటుంది?
ప్రతి సంవత్సరం మనం వేసుకుంటూ పోతుంటే పంట దిగుబడి ఆ ప్రభావం దిగుబడి మీద కూడా చూపిస్తుంది, పెరుగుదల మీద కూడా చూపిస్తుంది. కాకపోతే ఒకటి మన నేల స్వభావాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. నల్లరేగడి నేలలు అయితే ప్రతి సంవత్సరం వేసుకున్నా కూడా దానికి తగినట్టుగా మనం యాజమాన్యం చేస్తే మనం మంచి దిగుబడులు సాధించడానికి వీలవుతుందండి. ఒకవేళ మనం పంట మార్పిడి అనుకుంటే మనం ఈ మిరప తోట వేసుకున్న తర్వాత ఏవైనా మనం ఏంటంటే పల్సెస్ అంటే మనం కౌపి అంటే ఏమంటాం, బొబ్బర్లు కానీ, లేదా పిల్లి పెసర్లు కానీ, లేదా జనుము కానీ, లేదా మినుము పెసరు, లేదా చిక్కుడు కానీ, ఇట్లాంటివి మనం లెగ్యూమినస్ వెజిటబుల్స్ అంటాం.
సార్ బొబ్బర్లు.
వాటిని వేసుకుంటే మన వాటి యొక్క వేళ్ళలో ఏంటంటే బుడుపలు ఉంటాయి. ఆ బుడుపల మూలంగా అవి ఏం చేస్తాయంటే గాల్లో ఉన్న నత్రజనిని అవి స్వీకరించి నేలలో ఉండేటట్టుగా అవి స్థిరీకరిస్తాయి. సో అవి మన తర్వాత పంట మనం మిరప వేసుకున్నప్పుడు ఆ స్థిరీకరించిన నత్రజని మన మిరప పంటకి ఉపయోగపడుతుందండి. ఇలా మనం పంట మార్పిడి చేసుకోవచ్చు.
ఇప్పుడు పంట వేసిన తర్వాత కానీ అంతర పంటలు కానీ వేసుకోవచ్చా సార్? ఇవి
అంతర పంటలు వేసుకునే దానికంటే మన మామూలుగా మిరప బాగా గుబురుగాను వ్యాపిస్తుంది కాబట్టి మన అంతర పంట వేసుకునేదానికి వీలు ఉండదండి,
వీలు ఉండదు. సో మనం దీనికన్నా ముందైతే వేసుకోవాలి.
వేసుకోవచ్చు.
తర్వాత కానీ చెత్త చెదారం లేకుండా మొత్తం కూడా మా భూమిలోనే కలిసే విధంగా ఉండాలి దుక్కేది.
అంటే లెగ్యూమినస్ వెజిటబుల్స్ అనేవి ఏవైతే ఉంటాయో వాటిని కనుక వేసుకుంటే ఆ కొమ్మలతో సహా ఆకులతో సహా వాటిని మనం నేలలో కలిగి దున్నితే అది ఎరువుగా ఉపయోగపడుతుంది తర్వాత పంటకి.
ఓకే, భూసారం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది కొద్దిగా.
అవును,
ఈ పశువుల పెంట సార్ మీది కీలకమంటారా?
చాలా కీలకమండి. కానీ ఈ మధ్య కాలంలో ఇక్కడ మనం పశువుల ఎరువు దొరకటం అనేది చాలా కష్టంగా ఉంది. కానీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది.
మంచిది. దాని ప్లేస్ ఆల్టర్నేట్గా ఏదైనా వేరే రికమెండ్ సార్?
ఇంక అంటే మనం ఏంటంటే మనం పంట వేసుకునే దానికి ముందు ఇంతకు ముందే చెప్పాం పచ్చి రొట్టె ఎరువులు. పచ్చి రొట్టెలు అంటే గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ అంటాం.
అచ్చా.
దాంట్లో ఏంటంటే జనుము, పిల్లి పెసర, తర్వాత బొబ్బర్లు ఇట్లాంటివి వేసుకొని అవి పూతకు రాకముందే మనం దాంట్లో కోసేసి దాంట్లోనే కలిగి దున్నేస్తే తర్వాత పంటకి అది ఎరువుగా ఉపయోగపడుతుంది.
ఓకే సార్, చాలా మంచి సమాచారం చెప్పారు.
Thank you.